ప్రతి ఇంట్లో కామన్గా ఉండేవి కుక్కర్స్ కదా. ఆ హ్యాండిల్స్ మాత్రం మనం వాడిన కొద్దీ లూజ్ అయిపోతూ ఉంటాయి. అవి లూజ్ అయిన కొద్దీ మనం ఈ విధంగా టైట్ చేస్తూనే ఉంటాం, మళ్ళీ అవి లూజ్ అయిపోతూ ఉంటాయి. మీరు ఇలాగని చేస్తే పర్మనెంట్గా అస్సలు లూజ్ అవ్వకుండా చాలా టైట్గా ఉంటాయి. వీటిని ఎంసిల్స్ అంటారండి. నేను ఫ్లిప్కార్ట్లో అయితే తీసుకున్న ప్యాక్ ఆఫ్ త్రీ అయితే వస్తాయి ఇందులో. ఈ ప్రోడక్ట్ అయితే ఖచ్చితంగా ప్రతి ఇంట్లో ఉండాలి, ఎందుకంటే ఎప్పుడు ఏది బ్రేక్ అవుతాయో తెలియదు. అలాగే ట్యాప్స్ కూడా ఎప్పటికప్పుడే లీక్ అవుతూ ఉంటాయి కదా, వాటికి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒక్కో బాక్స్లో ఈ విధంగా టూ అయితే ఇస్తారండి. ఈ రెండింటిలో కొంచెం కొంచెం తీసి అంతా కలిసేలా అయితే కలుపుకోవాలి. ఫస్ట్ అయితే హ్యాండిల్ని టైట్గా బిగించుకున్నాక ఇదైతే అక్కడ పెట్టుకుంటే మనకి ఎప్పటికీ ఊడిపోకుండా లూజ్ అవ్వకుండా ఉంటుంది. ముందే టైట్ చేసుకోవాలండి, తర్వాత టైట్ చేయడానికి అవ్వదు. మన దగ్గర ఎన్ని హ్యాండిల్స్ ఉంటే అన్ని హ్యాండిల్స్కి పెట్టేసుకుంటే తర్వాత ఎప్పటికీ లూజ్ అవ్వకుండా ఉంటాయి. ఈ ఎంసెల్స్ని చాలా విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. ట్యాప్స్కి, పిల్లల టాయ్స్కి, దేనికైనా యూజ్ చేసుకోవచ్చండి. ఎవరికైనా లింక్స్ కావాలంటే కామెంట్లో లింక్ అని కామెంట్ చేయండి, మీ ఇన్బాక్స్లో లింక్ అయితే వస్తుంది. నేను దీని మీద కూడా ట్రై చేసా. పెట్టాక వన్ అవర్ వదిలేస్తే ఆటోమేటిక్గా అది గట్టిగా అయిపోతుందండి. మీ ట్యాప్స్ ఎక్కువగా లీక్ అయితే ఇది ఆర్డర్ పెట్టుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని అయితే తప్పకుండా ఫాలో చేయండి friends. Thank you for watching.